హాయ్ అండి, ఆరోగ్యానికి ఎంతో మంచి అయిన బొబ్బర్లు, అలాగే చాలా ప్రోటీన్ ఉంటాయి. అలాగే మనం చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా తింటే చాలా మంచిది. ముందుగా అయితే ఒక ఐదారు గంటలు నానబెట్టుకున్న తర్వాత కడిగేసుకున్నాక అప్పుడు మనం రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వేరే ప్లేట్ తీసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కున్నాయి, రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక చెంచాడు జీలకర్ర, మిక్సీ పట్టుకున్నది ఇవన్నీ కూడా పేస్ట్ వేసేసుకోవాలి. బొబ్బర్లది వేసుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకుని వేసుకుని చేతితోటి బాగా కలపాలి. కలిపాక మనకి ఆనియన్లో ఉన్నాయి ఆనియన్ జ్యూస్ అంతా రావాలన్నమాట. ఈ పిండిలో అన్నాయి ఏ వాటర్ కూడా వేయకూడదు. ఈ ఆనియన్ వాటర్ దిగుతాయి అన్నమాట. అప్పుడు కలిపేసుకున్నాక పక్కన పెట్టుకుని మనం కళాయి పెట్టుకుని సరిపడగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేయాలి, లేకపోతే వడలు అన్నాయి ఆయిల్ లాగేస్తాయి. ఒక గిన్నె తీసుకుని చిన్న కూరగిన్నె లాంటి తీసుకుని ఈ పిండి బొబ్బరి పిండి చిన్న రౌండ్ లాగా బాల్ లాగా చేసుకుని కూరగిన్నె మీద ఇలాగా వడలాగా ఒత్తుకోవాలి. మనకి ఎట్టు ఇడిపోమాట, చేతితో చేసినా పర్వాలేదు, ఇలాగ పేపర్ మీద మైక్ కవర్ మీద చేసినా బాగా వస్తాయి. మనకి ఏ చట్నీ లేకుండా ఏ సాక్స్ లేకుండా ఇలా ప్లెయిన్గా తింటే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి.